రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయము 7వ వచనం. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు. రాజైనటువంటి ఆహాబు యెజెబెలు పరిపాలన చేస్తున్నటువంటి రోజుల్లో ఏలియా ప్రవక్తగా ఉన్నప్పుడు బయల ప్రవక్తల మీద అద్భుతమైన విజయాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవుడు సర్వశక్తి కలిగినటువంటి వాడు గనక, సృష్టి మీద అధికారం కలిగినటువంటి వాడు కనుక బయలు ప్రవక్తలకి స్పందించని దేవుళ్ళు ఉన్నారేమో కానీ మన దేవుడు సృష్టికర్త అయినటువంటి దేవుడు గనుక అద్భుత రీతిలో ఆశ్చర్య కార్యాన్ని జరిగించి సుమారుగా 450 మంది ప్రవక్తల పైన విజయాన్ని అనుగ్రహించాడు ఏలియాకు. అయితే ఈ విషయము ఆహాబు యెజెబెలు అనేటువంటి రాజుకి, ఆహాబు అనేటువంటి రాజుకి అలాగే యెజెబెలుకి తెలిసినప్పుడు, ఏంటి విజయం సాధించాడా ఏలియా అని చెప్పి వారు ఎంతగానో కోపముతో రగిలిపోయి ఖచ్చితంగా ఏలియాని చంపివేయాల్సిందే, చంపాల్సిందే అని చెప్పి కంకణం కట్టుకున్నారు. ఈ విషయం ఏలియాకు తెలిసి, నిజమే వారు శక్తివంతులైనటువంటి రాజులు, నన్ను చంపేస్తారు అని చెప్పి దేవుని మీద విశ్వాసం ఉంచాల్సినటువంటి ఏలియా దూరంగా పారిపోయాడండి. దూరంగా పారిపోయి ఎక్కడో బదరీ వృక్షం కింద కూర్చొని ఎంతో నిరాశ నిస్పృహలతో, అయ్యో నా పని అయిపోయింది, నా బ్రతుకు అయిపోయింది, వాళ్ళు నన్ను చంపేస్తారు, నా యొక్క జీవితం ఇంతటితో అంతమైపోతుంది, అయిపోయింది నా పని అని చెప్పి ఎంతో నిరాశతో ఆ యొక్క ఏలియా కూర్చొని ఉన్నప్పుడు యెహోవా దూత వచ్చి ఏలియాతో మాట్లాడుతున్నాడు. ఏంటి అనంటే, నీకు శక్తికి మించిన ప్రయాణము నీ ముందు ఉంది, లేచి ఈ భోజనం తీసుకో అని చెప్పి దేవుడు మాట్లాడాడు. నిజమే కదండి, నిరాశలో ఉన్నటువంటి వ్యక్తికి ఎంకరేజ్మెంట్ ఇచ్చేది, ప్రోత్సహించేది, నిన్ను చెయ్యి పట్టుకొని పైకి లేవనెత్తేది ఎవరు అనంటే ఈ లోకంలో దేవుడు మాత్రమే. సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు నిరాశలో ఉన్నటువంటి నిన్ను పైకి లేవనెత్తాలి అని చెప్పి ఇష్టపడుతున్నాడు. అప్పటి వరకు ఎన్నో విజయాలు సాధించినటువంటి ఏలియా రాజులని కూడా ధైర్యంగా వెళ్ళి అధికారముతో, దైవ అధికారంతో రాజుల ముందు కూడా నిలవబడినటువంటి ఏలియా ఎంత కృంగుబాటుకి ఎందుకు వచ్చాడు? ఎంత నిరాశ నిస్పృహలలో ఏలియా ఎందుకు కూరుకొని పోయాడు అంటే, సాతాను దాడి కొన్నిసార్లు మనల్ని నిరాశలోనికి నెట్టేస్తుంది, డిప్రెషన్లోనికి నెట్టేస్తుంది, నా బ్రతుకు అయిపోయింది అని నెట్టేస్తుంది, నేనేమీ సాధించలేను అని చెప్పి ఒక రోజున మనం మూలన కూర్చునే విధంగా చేస్తుంది సాతాను. కానీ దేవుడు అంటున్నాడు, నీవు లేవాలి, నీవు లేచి. ఎంత గొప్ప మాట అది, నీవు లేవాలి. దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని ప్రోత్సహించేవాడు, మనల్ని తట్టి లేపేవాడు, మనల్ని లేవనెత్తేవాడు, మనల్ని బలపరిచేవాడు, మన బలహీనతలను కొట్టివేసి మనల్ని బలపరిచేవాడు ఎవరు అనంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఈ రోజున ఏలియా వలె ఆ రోజున బదరీ వృక్షం కింద కూర్చొని ఎంతో నిరాశతో ఉన్నటువంటి ఏలియా వలె ఎవరైనా నిస్పృహలో ఉన్నారా? డిప్రెషన్లో ఉన్నారా? నిరాశలో కృంగిపోయి ఉన్నారా? ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నీవు లేవాలి. You must get up from the depression. నీవు లేచి ఖచ్చితంగా నీకు శక్తికి మించిన ప్రయాణము చేయడానికి నువ్వు సిద్ధపడాలి అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. ఈ రోజున శక్తికి మించినటువంటి ప్రయాణం చేయడానికి నీ దగ్గర శక్తి లేదేమో, బలము లేదేమో, నీ దగ్గర గొప్ప అధికారం లేదేమో, కానీ శక్తికి మించిన ప్రయాణం చేయటానికి నీకు శక్తిని ఎవరు ఇస్తారు అని అంటే శక్తిమంతుడైన, సర్వ శక్తివంతుడైన, సర్వాధికారి అయిన నిన్ను సృష్టించినటువంటి ఆ మహాదేవుడు నీకు శక్తిని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఈ రోజున don't get depressed in any situations in your life. ఏ పరిస్థితులు ఎంత ప్రతికూలంగా నీ జీవితంలో దాపురించినప్పటికీ కూడా నువ్వు కృంగిపోవద్దు, నిరాశ చెందొద్దు, భయపడొద్దు, విచారించవద్దు, విశ్వాసం కలిగి ఉండు. నీ దేవుడు శక్తికి మించిన ప్రయాణాన్ని నీ ద్వారా జరిగించాలి అని చెప్పి ఆయన కోరుకుంటున్నాడు. ఆ తర్వాత ఏలియా పైకి లేచాడండి. ఆ తర్వాత ఏలియా ద్వారా మరి దేవుడు అద్భుత రీతిలో కొన్ని కార్యాలు జరిగించిన తరువాత మరణము రుచి చూడకుండా ఏలియా దేవుని దగ్గరికి కొనిపోయాడు. అద్భుత రీతిలో ఏలియా మరణానికి అతీతంగా దేవుని దగ్గరికి కొనిపోయిన రీతిగా చరిత్రలో అద్భుతమైన కార్యాన్ని మనం చూడగలుగుతాం. దేవుడు పిలిచినప్పుడు, నువ్వు లేచినప్పుడు ఖచ్చితంగా నీ ద్వారా చరిత్రని ఆయన తిరగరాయాలి అని చెప్పి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ రోజున ఏలియా తర్వాత ఎలీషా ఆ యొక్క ప్రవక్త కాలాలన్నీ కూడా కొనసాగించబడ్డాయి. అయితే ఒక వ్యక్తిని దేవుడు వాడుకుంటూ ఉన్నప్పుడు ఖచ్చితంగా సాతాను అటాక్ చేస్తాడని, Satan will attack God's ministry and God's persons. దేవుని యొక్క మనుషులని, దేవుని యొక్క సేవకులని ఖచ్చితంగా సాతాను అటాక్ చేస్తాడు. కానీ దేవుడు ఖచ్చితంగా నిన్ను లేవనెత్తి, నిన్ను బలపరిచి, ఆ సాతాను బంధకాలలో నుంచి బయటికి తీసుకుని వచ్చి నీకు శక్తికి మించినటువంటి ప్రయాణానికి ఆయన సిద్ధం చేస్తాడు. కృంగిపోవద్దు, భయపడొద్దు, విచారించొద్దు. నీవు బలము తెచ్చుకో, ముందుకు సాగు. ఖచ్చితంగా నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. Thank you so much.